హలో అండి, నమస్తే. చాలా డేస్ అయిపోయింది కదా, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఏంటక్క Videos చేయట్లేదు, ఏమైంది అని చెప్పి. అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మెసేజెస్ చేశారు, అలాగే యూట్యూబ్లో కూడా కామెంట్స్ వస్తున్నాయి. సో నేను కూడా నేను మీకు విషయం చెప్పాలి కాబట్టి అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే నేను ఆల్మోస్ట్ Videos పెట్టక వన్ వీక్ పైన అవుతుంది. యాజ్ ఆఫ్ now నేను ఆంధ్రాలో ఉన్న విషయం అందరికీ తెలుసు కదా. సో నేను మా హస్బెండ్ వాళ్ళ హోమ్లో అంటే అత్తగారింట్లో ఉంటున్నాను. సో అక్కడి నుంచి వాకబుల్ సారీ అక్కడి నుంచే దగ్గరలో అమ్మ వాళ్ళ ఇల్లు కూడాను. అయితే లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ మా పేరెంట్స్ నా దగ్గరికి వచ్చారు. సో ఆ Videos కూడా మీరు చూసే ఉంటారు. సో అప్పుడు మా ఫాదర్ వచ్చారు కదా, అప్పుడు కొంచెం హెల్తీగానే ఉన్నారు. ఇప్పుడు సడన్గా హెల్త్ ఇష్యూస్ వల్ల మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు వన్ వీక్ అవుతుంది. సో రేపటికి వన్ వీక్ అనమాట. ఇక అయితే ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, అక్క ఏంటి Videos చేయట్లేదు, మీకేమన్నా ప్రాబ్లం అంటే హెల్త్ ఇష్యూసా, మీరు బాగున్నారా, మీకు ఆల్ ఓకేనా అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో మీ కామెంట్స్ అందరికీ thank you so much, అంత కన్సర్న్ చూపించి అడిగినందుకు. సో అలాగే రెస్పాన్సిబుల్గా నేను చెప్పాలి కాబట్టి ఉన్నట్టుండి సడన్గా మాయమైపోతే ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఎందుకు Videos పెట్టట్లేదు చేయట్లేదు అని చెప్పి. సో అందుకే మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. కూడా షాక్ అయ్యారనమాట, ఏంటి మొన్నే కదా నీ దగ్గరకు వచ్చారు మీ పేరెంట్స్, అప్పుడు మీ డాడీని కూడా Videosలో చూపించావు కదా, సడన్గా ఏంటి ఇలా అని చెప్పి అడిగారు. అయితే అప్పటికే డాడీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, బట్ అంటే దానికి మెడికేషన్ ఉంది, రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. బట్ సడన్లీ కొన్ని అంటే యాక్చువల్లీ నేను బీఎస్సీ చదువుతున్నప్పుడు నా కాలేజ్లో ఉన్నప్పుడు మా డాడీకి హార్ట్ సర్జరీ జరిగిందనమాట. ఆల్మోస్ట్ అనమాట. అంటే మొన్నటి వరకు హెల్తీగానే తిరిగారు. నా దగ్గర ఉన్నప్పుడు కూడా నేను మీరు Videosలో చూసే ఉంటారు, మా నాన్నగారిని మా అమ్మని అట్లా యూపీలో చాలా చోట్లకి తీసుకెళ్ళాను, ఢిల్లీలో ఢిల్లీ చూపించాను, అట్లాగే ఆగ్రా, అయోధ్య, కాశీ ఇవన్నీ తీసుకెళ్ళాను అనమాట. సో చిన్నప్పుడు మనల్ని పేరెంట్స్ వెంట పెట్టుకుని అన్నీ చూపిస్తారు కదా, ఒక ఏజ్ వచ్చిన తర్వాత పేరెంట్స్కి మనమే పిల్లలు, పే పేరెంట్స్కే మనం పేరెంట్స్ అవుతాము, సారీ మన మన పేరెంట్స్కి మనమే పేరెంట్స్ అవుతాము. సో వాళ్ళని చిన్నపిల్లలాగా వెంట పెట్టుకుని తిప్పుతాము. నేను అట్లాగే ఈ త్రీ మంత్స్ బ్యాక్ నేను అమ్మని డాడీని తీసుకెళ్ళి అలా తిప్పుకొచ్చాను, అంతవరకు హ్యాపీ అనమాట. సో అట్లీస్ట్ అవన్నీ చూశారు అని చెప్పి.
ఇక నేను ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చేటప్పటికే, మేము అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి తిరిగి వచ్చేటప్పటికే మా డాడీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో అప్పటికే ఆయన హాస్పిటల్లో ఉన్నారు. బట్ నేను అది నార్మల్గా అంటే అడ్మిట్ అయ్యారు, ట్రీట్మెంట్ అవగానే తిరిగి హెల్తీగా ఇంటికి వచ్చేస్తారు అని చెప్పి సేమ్ అదే థాట్ ప్రాసెస్లో ఉన్నాం మేము. బట్ సడన్లీ నేను మా మా ఊర్లో ఉన్నాను కదా, హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర, అక్కడ ఉన్నాను, కాల్స్ మాట్లాడుతున్నాను రెగ్యులర్గా, డాడీతో వీడియో కాల్ మాట్లాడుతున్నాను, అంతా బాగానే ఉంది. బట్ సడన్లీ బ్రీతింగ్ ఇష్యూస్ వల్ల కొంచెం అగ్రెసివ్ అయిపోయింది అనమాట ఆయన కండిషన్. సో ఇంకా నాకు అప్పటికే మా బ్రదర్ వచ్చారు హైదరాబాద్ నుంచి. ఇంకా మేము విజయవాడ రమేష్ హాస్పిటల్స్లో జాయిన్ చేసాం అనమాట. సో అక్కడ జాయిన్ చేసిన తర్వాత అక్కడే ఉన్నాము, డాడీని చూసుకుంటూ ఉన్నాము. ఇక ఏమో తెలీదు, ఆ బ్రీతింగ్ అనేది ఆయనకి చాలా ఇబ్బంది అనిపించింది. హార్ట్ రేట్ అనేది బేసిక్గా మనకి ఒక హెల్దీ పర్సన్కి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అలా కొట్టుకుంటుంది. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది. సో మా నాన్నగారికి వచ్చేసి హార్ట్ సర్జరీ జరిగిన తర్వాత ఈ హార్ట్ బీట్ అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతూ వచ్చిందనమాట. ఈ రీసెంట్ టైమ్స్లో అయితే ఓన్లీ ఆయన హార్ట్ బీట్ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉండేది. బట్ ఎప్పుడైతే ఈ హెల్త్ కండిషన్ కొంచెం డ్రాస్టికల్లీ ఇలా కొంచెం కొంచెం దిగిపోతూ వచ్చిందో ఆయన హార్ట్ రేట్ కూడా మెల్లగా దిగిపోతూ వచ్చిందనమాట. సో థర్టీ నుంచి ట్వంటీ ఫైవ్కి, ట్వంటీకి అట్లా బిలో ఫిఫ్టీన్కి అట్లా వెళ్ళిపోయింది అనమాట ఆయన హార్ట్ రేట్. మన హార్ట్ పంపింగ్ అనేది ఇలా చాలా ఫోర్స్ఫుల్గా జరుగుతుంది అనమాట, చాలా అగ్రెసివ్గా జరిగిద్ది. ఆ హార్ట్ బీట్ అనేది ఎంత మంచిగా పంప్ అయితే అందులో ఉన్న బ్లడ్ అంతా మన ఆర్గాన్స్ అన్నిటికీ సప్లై అవుతుంది కదా. సో బేసిక్ సైన్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇప్పుడు మా డాడీ హార్ట్ ఏంటంటే బిలో ట్వంటీ పర్సెంట్ జస్ట్ ఇట్లా ఇట్లా ఉండడం వల్ల ఆయన ఆ పంపింగ్ అనేది సరిగ్గా జరగలేదు, బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నిటినీ డ్యామేజ్ చేసేసింది. యాక్చువల్లీ అమ్మాయిలకి నాన్నతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది బేసిక్గా అందరిలాగానే నేను కూడా. బట్ పెళ్ళైన తర్వాత అమ్మతో కొంచెం అటాచ్మెంట్ పెరుగుతుంది, అది మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ వల్ల. బట్ ఎప్పటికైనా సరే మన ఫాదర్ అనేది ఎప్పటికీ మన ఫస్ట్ హీరో అనమాట. సో అట్లాగే మాకు కూడా చాలా ఇన్స్పైరింగ్ అనమాట మా డాడీ అంటే మాకు. సో ఇంకా హార్ట్ పంపింగ్ అనేది డౌన్ అయిపోవడం వల్ల, ఆ హార్ట్ బీట్ డౌన్ అయిపోవడం వల్ల వేరే ఆర్గాన్స్ అన్నిటి మీద ఆ ప్రభావం పడి లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, అలాగే ప్యాంక్రియాస్లో అండ్ లంగ్స్లో ఇట్లా ఇన్ఫెక్షన్స్ అవ్వడం, ఇలా మల్టిపుల్ ఆర్గన్స్ అనమాట. చాలా క్రిటికల్ అయిపోయింది ఆయన పరిస్థితి.
నేను, అన్నయ్య, అమ్మ అయితే హాస్పిటల్లోనే ఉన్నాము. ఆయన దగ్గరే, ఆయన ఎంఐసీలో ఉన్నారు. సో ఓన్లీ ఆ విజిటింగ్ అవర్స్లో మాత్రం వెళ్ళి చూసి రావడం. ఈవెన్ అన్నిటికన్నా మమ్మల్ని బాగా బాధ పెట్టే విషయం ఏంటంటే డాడీ వెళ్ళిపోయారనే దాంతోపాటు ఆయన ఫుడ్ తీసుకోలేకపోయారు, బాగా ఇబ్బంది పడ్డారనమాట. సో ఆ ఇబ్బంది గుర్తొస్తే మాకు ఇంకా ఎక్కువ బాధ వస్తుంది. ఆ ఇబ్బంది గుర్తొస్తే మాకు ఎక్కువ బాధ వస్తుంది. కూర్చున్నానా ఆ బాధతోటే నేను అసలు కనీసం అంటే మీకు అప్డేట్ ఇద్దాం, ఒక పోస్ట్ అన్న పెడదాం అనుకున్నా, బట్ అది నా చేతులతో రాయడానికి కూడా నాకు చాలా బాధ అనిపించింది. సో అందుకని ఇంకా చాలామంది కామెంట్స్ చేయడం వల్ల చేస్తున్నారు, నా మీద అభిమానంతో అడుగుతున్నారు. అందుకే మీకు రెస్పాన్సిబుల్గా నేను సమాధానం చెప్పాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అలా నాన్నగారు అక్కడ హాస్పిటల్లోనే ఆయనకి వెంటిలేషన్ పెట్టారనమాట. ఆయన ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉందని చెప్పి ఆ వెంటిలేటర్ మీదే టూ డేస్ ఉన్నారు. అంటే టూ డేస్ కూడా కంప్లీట్గా లేరు, సెకండ్ డే అనమాట. వెంటిలేటర్ పెట్టిన తర్వాత సెకండ్ డేనే ఇంకా అంటే డాక్టర్స్ పిలిచారనమాట. మన రమేష్ హాస్పిటల్స్ ఎండి రమేష్ గారు ఉంటారు కదా, సో ఆయన పిలిచి పర్సనల్గా నాతో మా అన్నయ్యతో చాలాసేపు మాట్లాడారు. పాసిబిలిటీస్ ఏమన్నా ఉన్నాయి అని మేము అడిగాము, వాళ్ళు మాకు చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఇంకా అక్కడ ఏ దారి లేదు. మనం ఏంటంటే గుండె చేతిలో పట్టుకొని ధైర్యంగా ఒక పక్కన అమ్మ, మా అమ్మని ఒక వెయిటింగ్ హాల్లో అక్కడ కూర్చోబెట్టామన్నమాట. అన్నయ్య నేను తిరుగుతూ ఉన్నాం, తను ఏమన్నా కావాల్సినవి చూడటం, నేను డాడీ దగ్గర ఏమన్నా చూడటం అట్లా, అంటే ఓన్లీ విజిటింగ్ అవర్స్లోనే వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళటం అట్లా అనమాట. సో ఇంకా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం కొంచెం కాన్షియస్లో ఉన్నారు. ఆ విజిటింగ్ అవర్స్లో వెళ్ళినప్పుడు డాడీ అంటే చూడటం కొంచెం అలా చూశారు, సమాధానం చెప్పారు. బట్ సెకండ్ డే వెంటిలేటర్ మీద పెట్టిన సెకండ్ డే ఇంకా ఆయన ఆయన పొజిషన్ చాలా వరస్ట్గా అయిపోయింది అనమాట. అంటే మెల్లగా కోమాలోకి వెళ్ళిపోతున్నారు. సో ఇంకా అలా మా కళ్ళ ముందే ఇంకా ఇంకా జస్ట్ మినిట్స్, ఇంకా హవర్స్ కూడా కాదు, మినిట్స్ అనగా ఇంకా మాకు మొత్తం మన బాడీలో ఉన్న పార్ట్స్ ఎన్ని ఉంటాయో అన్ని పార్ట్స్ డాక్టర్స్ వచ్చారు, చూశారు, నాకు అన్నయ్యకి చెప్పారు. అండ్ మా ముందే మా ఇద్దరిని కూడా ఇంకా ఎంఐసీయూలో డాడీ బెడ్ దగ్గరే నిలబెట్టారు, వాళ్ళు ట్రై వాళ్ళు చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ మా ముందు మా కళ్ళ ముందే డాడీ ఇంకా అన్నయ్య అన్నయ్య అండ్ నా కళ్ళ ముందే ఇంకా డాడీకి అట్లా జరిగిందనమాట. సో ఇదంతా అంటే ఇంకా అమ్మ ఎలా అనుకుంటున్నారంటే ఓకే క్రిటికల్గా ఉంది, బట్ ఎనీవే ఆయన బయటికి వస్తారన్న హోప్ తోటి ఉందన్నమాట అమ్మ. ఆమెని మెంటల్గా ప్రిపేర్ చేయడం, అగస్త్య అమ్మని కొంచెం మెంటల్గా ప్రిపేర్ చేయడానికి ట్రై చేసాము. ఎంత ట్రై చేసినా హస్బెండ్ అంటే అది వేరు కదా. సో మనం ఎంత పిల్లలమైనా హస్బెండ్ అంటే అది వేరు. సో ఇన్ని years thirty thirty five years ఆయనతో మ్యారేజ్ రిలేషన్షిప్, కలిసి ఉండటం, కలిసి తినడం, ఇవన్నీ చాలా కష్టం అనమాట. అది ఇప్పుడు ఇంకా still we were facing that, ఇంకా ఇంకా అందులోనే ఉన్నాం మేము. But it's almost one week కదా, సో మీకు ఒక అప్డేట్ ఇవ్వాలని చెప్పి నేను ఈ వీడియో చేశాను. చాలా మా డాడీకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా చాలా కష్టపడి ఆయనకున్న దాంట్లో మమ్మల్ని చాలా వరకు చాలా రెస్పాన్సిబుల్గా చదివించారు. డబ్బులు ఉండి కూడా పిల్లల్ని చదివించడానికి ఖర్చు అయిపోతుంది అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు మా టైంలో మేము చదువుకునేటప్పుడు. సో మా డాడీకి అప్పుడు మేము చదువుకునే టైంలో మా డాడీకి ఫినాన్షియల్గా అంత అంత లేదు మాకు అప్పుడు. అయినా కూడా ఆయన చాలా వరకు ఆయనకి వీలైనంత వరకు మమ్మల్ని కాన్వెంట్ స్కూల్స్లో చదివించి మా కమ్యూనికేషన్ కానీ ఏదైనా ఇప్పుడు ఇలా ఉందంటే, ఈ ఇప్పుడు మేము ఇలా ఉన్నామంటే దానికి కంప్లీట్గా డాడీనే రీజన్ అనమాట. So without him we were nothing. ఇంకా ఇంకా నేను కొంచెం ధైర్యంగా ఉంటాను, నా సంగతి మీ అందరికీ తెలుసు కాబట్టి. సో ఇటు అమ్మని ఇటు అన్నయ్యని ఇద్దరిని కొంచెం వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి వెనకాల సపోర్ట్గా ఇక్కడే ఉంటున్నాను. సో ప్రజెంట్ డా మా బ్రదర్ అయితే వారణాసి వెళ్ళారు కాశీకి. సో అక్కడ మా ఫాదర్వి అస్థికలు కలపడానికి అనమాట. మా అన్నయ్య కూడా ఒక అటాచ్మెంట్ అండి, ఫాదర్కి సన్కి ఉండే అటాచ్మెంట్ కూడా ఒక చాలా మంచి బాండింగ్ అనమాట అది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి. సో ఈ స ఇట్లా మనిషి లేకపోవడం అనేది అది మనం ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్లోకి వచ్చేసరికి చాలా బాధగా ఉంటుంది. సో ఇప్పుడు మేము ఆ ఫేజ్లో ఉన్నాము. సో అది సంగతి. కొన్ని రోజులు నా నుండి ఇంకా Videos రాకపోవచ్చు, బట్ ఎప్పట్లాగానే నన్ను అలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఢిల్లీ నుండి మాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చింది కదా, అది అయితే ఇప్పుడు నాకు కేవలం డాడీ గురించే వచ్చిందేమో అనిపిస్తుంది. ఒకవేళ కనుక జమ్మూ కాశ్మీర్ కాకుండా ఇంకా వేరే ఏ స్టేట్ అయినా కూడా నేను మేబీ ఈ పాటికి వెళ్ళిపోయి ఉండేదాన్ని. ఒకవేళ ఇలా డాడీకి హెల్త్ బాగాలేదని తెలిసినా కూడా నేను వచ్చేసరికి మేబీ అంతా జరిగిపోయి ఉండుండేది. అందుకే ఒక్కొక్కసారి మనకి మనం మనకి ఎదురొచ్చే సిచ్యువేషన్స్ ఏంట్రా ఇలా జరిగింది బాబోయ్ దేవుడా అని మనం అనుకోవడం కంటే అది ఏదో ఒక కారణానికి అని మనం అనుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ దగ్గరలో ఉన్నాను కాబట్టి ఇలా డాడీకి బాగాలేకపోయినా నేను వెంటనే వెళ్ళి హాస్పిటల్లో ఉండి ఆయన్ని చూసుకుంటా, ఆయనకి అమ్మకి ఇట్లా సపోర్ట్గా ఉంటూ నేను దగ్గరున్నాను. మా నా మా డాడీని కళ్ళతోటి చూసుకున్నాను లాస్ట్ మినిట్స్లో. ఒకవేళ నేను దూరంగా ఉండుంటే కనుక నేను వచ్చేసరికి అంత జరిగిపోయేది. అప్పుడు అది వేరు కదా, నేను వచ్చే వరకు నేను వచ్చాక డాడీని చూడాల్సి వచ్చేది అలా. బట్ లాస్ట్ మినిట్స్లో ఆయనతో పాటు ఉన్నానని చెప్పి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది, ఎందుకంటే దగ్గరగా ఉన్నాను కాబట్టి. సో అందుకే ఇప్పుడు ఈ టైంలో నేను మా హస్బెండ్ అక్కడ ఉండి నేను ఇక్కడ ఉన్నా ఇదే కారణం చేతేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. అలాగే ఇది జరిగిన తర్వాత అండ్ మా హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసాము. తను లాస్ట్ మంత్ కరెక్ట్గా వన్ మంత్ బ్యాక్ వెళ్ళారు కదా జమ్మూ అండ్ కాశ్మీర్. సో ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఇట్లా డాడీకి ఎప్పుడైతే హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో, సీరియస్ అయిందో, అప్పటి నుంచి అక్కడ కొంచెం సిచ్యువేషన్స్ కొంచెం బాగుండలేవంట. బట్ అఫీషియల్గా అప్పటికే టీవీలో న్యూస్ కొంచెం నడుస్తుంది. నేను ఇలా డాడీ దగ్గర ఉండడం వల్ల నేను ఏం చూడట్లేదు అనమాట. సో తను నాకు ఫోన్లో ఏం చెప్పట్లేదు అక్కడ ఏంటని చెప్పి. ఎప్పుడైతే ఇట్లా డాడీది ఇలా జరిగిందో నేను చెప్పిన తర్వాత అప్పుడు చెప్తున్నారు, ఇక్కడ కొంచెం సిచ్యువేషన్స్ బ్యాడ్గా ఉన్నాయి, నేను రాలేను అని చెప్పి ఆ ఫోన్లోనే ఏడ్ చేశారనమాట. అంటే ఇలాంటి టైంలో దగ్గరగా లేమే అని చెప్పి సపోర్ట్గా ఆయన కూడా చూడాలి అని డాడీని ఆశపడ్డారు లాస్ట్ మినిట్స్లో. బట్ చాలా ట్రై చేశారు కానీ కుదరలేదు అక్కడ. ఎందుకంటే అక్కడ అంటే కొన్ని సిచ్యువేషన్స్ నేను చెప్పకూడదు. సో బట్ అక్కడ కొంచెం సిచ్యువేషన్ బ్యాడ్గా ఉందన్నమాట. న్యూస్లో మనం చూసే ఉంటాము, బట్ న్యూస్లో కూడా మొత్తంగా చెప్పరు అండ్ మాకు కూడా మొత్తంగా కన్వే చేయరు అక్కడి నుంచి. బట్ రావడానికి వీలు అవ్వదని చెప్పారు. సో ఏ పాసిబిలిటీ ఉన్నా కూడా తను వచ్చేవారు, తనే రావడానికి వీలు లేదని చెప్పారంటే అక్కడ చాలా బ్యాడ్గా ఉందన్నమాట సిచ్యువేషన్. సో ఒక పక్కన ఇట్లా డాడీకి బాగోకపోవడం, ఇంకో పక్కన అక్కడ ఏం జరుగుతుందో తను నాకు చెప్పరు కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో అని చెప్పి ఇలా ఇలా మల్టిపుల్ టెన్షన్స్ అనమాట బుర్రలో. ఇంకో పక్కన పిల్లల్ని, పిల్లలిద్దరూ అత్తయ్య దగ్గర ఉన్నారు. సో వాళ్ళు కాల్ చేసి అమ్మ రా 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 అంటుంటే వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాక ఇలా ఇన్ని వేస్ నుంచి అనమాట. ఒక అమ్మాయిగా మనకి ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అనేది, ఇలాంటివి వచ్చినప్పుడు మన మీద ఎంతమంది డిపెండెన్స్ ఉంటారు అనేది ఆ టైంలో మనకు తెలుస్తుంది. అందుకే మన హెల్త్ కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం. మన మంది మన మీద ఎంతో మంది ఆధారపడి ఉంటారు కాబట్టి. సో అదనమాట సంగతి. ఈ టైంలో ఇలా నేను ఇక్కడ ఉండడం కూడా అది అంతా దేవుడు ముందే డిసైడ్ చేసేసాడు అనిపిస్తుంది. And thank you for understanding. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
Understanding.
Take care అండి. మీరు కూడా అందరూ హెల్త్ కాపాడుకోండి, జాగ్రత్తగా ఉండండి. సో హెల్త్ని నెగ్లెక్ట్ చేయొద్దు. మనకి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా, తల్లిదండ్రులు ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా భగవంతుడు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆరోగ్యాన్ని మాత్రం మన చేతులతో మనం పాడు చేసుకోకుండా కాపాడుకోవడమే మనకి పెద్ద ఆస్తి అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీస్ చేతిలో ఉన్న పేరెంట్స్ అయినా పిల్లలైనా సరే అందరూ వాళ్ళ వాళ్ళ తగినంతలో వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉంటూ హెల్త్ని కాపాడుకోండి. అదనమాట video. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.